కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ఉంటారు. ఇక అక్షిత, ఇటు గుండమ్మ, పల్లవి, అలాగే భువన వీళ్ళంతా కూడా ఉంటారు. ఇక అక్షిత అంటూ ఉంటుంది అందరి ముందు గుండమ్మని, చూడు నువ్వు నీ సపోర్ట్ ఏదైనా ఉంటే ఆ పల్లవికి ఇచ్చుకో, పల్లవి సపోర్ట్ నీకు ఇస్తుంది. అసలు నేను నీకేమవుతానని ఊరికే నా విషయాల్లో దూరుతావు? నువ్వు నాకు అసలు ఏమీ అవ్వవు. కాలేజ్లో జస్ట్ టీచర్వి మాత్రమే, అంతే. నువ్వు నాకు ఏమి అవ్వవు అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు ఏమి అవ్వను, మీ అమ్మకి నేను అక్కని, నేను నీకు పెద్దమ్మని అనగానే, నువ్వు పెద్దమ్మవేమో కానీ నువ్వు నాకు ఏమి అవ్వవు, నేను నిన్ను పెద్దమ్మగా ఎప్పుడూ చూడలేదు. ఇటు కాలేజ్లో నువ్వు పని చేస్తున్నావు టీచర్గా, నీ నాలెడ్జ్ ఏదో షేర్ చేయడానికి ఇక్కడికి వచ్చావు, ఓకే, కానీ నువ్వు దానికి డబ్బులు తీసుకుంటున్నావు, శాలరీ తీసుకుంటున్నావు, అంటే ఇక్కడ నువ్వు ఒక పని మనిషివి, డబ్బులు తీసుకొని చేసుకునే పని మనిషివి అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటే గుండమ్మకి కోపం వచ్చి చంప మీద కొడుతుంది అక్షితని. నన్నే కొడతావా అని చెప్పి అంటూ ఉంటే, మరి తప్పుగా మాట్లాడితే కొట్టరా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి సుమలత వచ్చి, ఏంటి నా కోడల్ని కొడతావా అనగానే, తప్పుగా మాట్లాడితే కొడతాను, అయినా అది నా కూతురు, నేను ఏమైనా చేస్తాను అనగానే, అబ్బో కూతురు అంటే కూతురుతో ఎలా ఉండాలో ముందు అది తెలుసుకో, ఇష్టం వచ్చినట్టుగా కొట్టేసి నా కూతురు అంటే సరిపోదు అనగానే, తన నా తోటి కోడలు కూతురు అంటే నా చెల్లి కూతురే కదా, నాకు హక్కులు ఉంటాయి అని చెప్పి అంటుంది గుండమ్మ. అబ్బో ముందు కూతురిని పెంచి చూపించు, అసలు నీకు పిల్లలు ఉంటే కదా కూతురు అది ఇది అని మాట్లాడుతున్నావు, అసలు నీకు పిల్లలు ఎక్కడా, పిల్లలు లేని దానివి నీకేం తెలుసు మమకారం అది ఇది పెంచినట్టు చెప్తున్నావు అని చెప్పి అలా సుమలత అందరి ముందు గుండమ్మని అనేసరికి గుండమ్మకి కోపం వచ్చి సుమలత చెంప పగల కొడుతుంది. అక్కడ చరణ్ ఉండడు, కానీ మిగతా స్కూల్ ప్రిన్సిపల్ స్టూడెంట్స్ అందరూ చూసేస్తారు.